Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మనకు ఎంతో అవసరమయ్యి మన ఆరోగ్యంలో ముఖ్య పాత్ర పోషించే ఒక మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం అందరం ఇష్టపడే చిరుధాన్యం Jonna. దీన్ని ఇంగ్లీష్లో అయితే సోర్గం అని అంటారు. ఈ జొన్నలో శరీర నిర్మాణానికి తోడ్పడే మాంసకృత్తులు, అదేవిధంగా శక్తినిచ్చే పదార్థాలతో పాటు రక్తవృద్ధికి తోడ్పడే ఇనుము, కాల్షియం, బి విటమిన్లు, అదేవిధంగా ఫోలిక్ ఆమ్లం వంటి సూక్ష్మ పోషకాలు ఈ జొన్నలో పుష్కలంగా ఉంటాయి. అందుకే వీటిని రొట్టెలతో పాటు జొన్నతో చేసిన పేలాల లడ్డు, అదేవిధంగా అప్పడాలు, అంబలి మరియు నేడు మారిన కాలంలో జొన్నపిండి లేకుండా ఏ హోటల్లోనూ కూడా రుచికరమైన వంటకం అనేది ఉండదంటే అతిశయోక్తి కాదేమో. ఎందుకంటే ఇవి మనం హోటల్కి వెళ్ళేటప్పుడు నాన్ వెజ్ వంటకాల్లో ఎన్వి ఐటమ్స్ ఉన్నటువంటి చికెను అలాంటి వాటికి ఈ జొన్న పిండి వేస్తూ తప్పనిసరిగా చేయడం మనకి ఇస్తూ ఉంటారు. ఇది జొన్న పిండి అనేది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇలాంటి వాటి గురించి ఇప్పుడు పూర్తిగా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ప్రపంచవ్యాప్తంగా ముప్పై దేశాలలో ఐదు వందల మిలియన్లకు పైగా ప్రజలు ఈ Jonna పంటను ప్రధాన ఆహారధాన్యంగా చేసుకొని జీవించడం జరుగుతుంది. అయితే మన భారతీయులు మొదటి నాగరికత అయిన సింధు నాగరికతలో ప్రజలు నదీ పరివాహక ప్రాంతాలలో ఈ Jonna పంటను పండిస్తున్నట్లుగానే మన కృష్ణా గోదావరి నదీ పరివాహక ప్రాంతాలలో ప్రజలు ఈ జొన్నల్ని బాగా పండిస్తున్నారు. ఇతర ధాన్యాల కన్నా ఈ జొన్నలో ఇనుము, జింకు ఎక్కువగా ఉండడం వలన ఇది మన శరీరంలో క్యాలరీలను పెరగకుండా ఎక్కువగా శక్తినిస్తాయి. అందుకే ఈ గోధుమల్లో ఉండే గ్లూటెన్ అనే మృదువైన ప్రోటీను చాలామందికి తినడం వలన సరిపడటం లేదు. అదే జొన్నల్లో అయితే గ్లూటెన్ ప్రోటీన్ అనేది ఉండదు. అందువలన గోధుమలకు ప్రత్యామ్నాయ పంటగా ఈ Jonna పంటపై ప్రపంచం తన దృష్టిని ఎక్కువగా సారించింది. ఈ Jonna రంగు, రుచి, వాసన లేకుండా తటస్థంగా ఉంటుంది. కాబట్టి Jonna పిండి ఏ ఇతర వంటకంలోనైనా కలుపుకొని సులువుగా వండుకోవడానికి వీలు పడుతుంది. అయితే ఈ జొన్న విత్తనాలతో అంటే జొన్న పొత్తు గింజలతో వాణిజ్యపరమైన మద్యం అంటే ఆల్కహాల్ వంటి పానీయాలు తయారు చేయడానికి ఈ జొన్న గింజలను ఉపయోగిస్తారు. ఈ జొన్నలు బలమైన ఆహారం కావడం వలన వీటితో చేసిన రొట్టెలు మనకు ఆహారంగా ఉపయోగపడతాయి. అలాగే వీటిని కోళ్లకు దానాగా కూడా వాడడం జరుగుతుంది. అదేవిధంగా ఈ జొన్న ఆకులు, కాండాలు రైతులు పశువులకు పశుగ్రాసంగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. జొన్న పంట పండిన తర్వాత ఈ జొన్నలను వేరు చేసి మిగిలిన కాండం అంటే చొప్పను పశువులకు ఆహారంగా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అదేవిధంగా ఈ పంట తీసిన తర్వాత మిగిలిన పంట వ్యర్థాలను రైతులు పొలాల్లో కాల్చకుండా వాటిని ఒక దగ్గర వేసి కంపోస్టుగా చేసి తమ పంటకు ఎరువుగా కూడా ఉపయోగించుకోవచ్చు. అదేవిధంగా జబ్బు పడిన వారు త్వరగా కోలుకోవడానికి ఈ జొన్నలతో చేసిన ఆహార పదార్థాలను పెడితే చాలా మంచిదని చెబుతారు. అదేవిధంగా అన్ని రకాల జొన్నలు బాలింతలకు మంచి బలవర్ధకమైన ఆహారంగా కూడా పనిచేస్తాయి. వీటితో వీటిలో ఉండే తగినంత పీచు ఉండడం వలన జీర్ణ సమస్యలు అనేవి రాకుండా ఉంటాయి. అదేవిధంగా ఒకవైపున ఈ జొన్నలకు ప్రపంచవ్యాప్తంగా ఈ విధంగా గిరాకీ పెరుగుతుంటే మన వాళ్ళు రాను రాను ఈ జొన్నలను పండించడం తగ్గించి తగ్గించేస్తున్నారు. భారతదేశంలో గడిచిన రెండు శతాబ్ రెండు దశాబ్దాల కాలంలో పన్నెండు మెట్రిక్ టన్నుల నుంచి ఏడు మెట్రిక్ టన్నులకు ఈ జొన్న ఉత్పత్తి పడిపోయిందని ఇక్రిసాట్ నివేదిక చెప్తుంది. కాబట్టి ఇక నుండైనా బలవర్ధకమైన ఈ జొన్నను మన ఆహార పంటగా ఎంతో మన జీవితంలో పెనవేసుకుపోయింది. కాబట్టి ఈ జొన్న పంటని ఎక్కువ మంది రైతులు వేస్తూ మన ఆహారంలో భాగంగా చేసుకుంటూ చేస్తారని చేయడం వలన రైతులు కూడా తమ ఉపాధిని పెంచుకోవడం జరుగుతుందని ఈ విధంగా ఇది ఎంతో బలవర్ధకమైన ఆహారం అని చెప్పవచ్చు. అదేవిధంగా ప్రభుత్వం కూడా దీనికి గిట్టుబాటు ధర, కొన్ని రాయితీలు కల్పిస్తే రైతులకు ఇంకా కూడా ఎక్కువ మంది ఈ ప్రజలు రైతులు ఈ పంటను పండించడానికి తమకు ప్రోత్సాహం లభించి ఇంకా ఎక్కువ పంట పండించడం జరుగుతుందని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అదేవిధంగా ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. మొక్కలు ప్రకృతి గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి friends. Okay friends, thank you watching. Thank you thank you one and all.